శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని త్రయోదశోధ్యాయములోని పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా పంతొమ్మిదవ శ్లోకం. ఇతి క్షేత్రం తథా జ్ఞానం జ్ఞేయం చోక్తం సమాసతః మద్భక్త ఏతదిజ్ఞాయ మద్భావాయోపపద్యతే. దీని యొక్క భావము, ఈ విధముగా క్షేత్రము, జ్ఞానము, జ్ఞేయములను గూర్చి నాచే నీకు సంక్షేపముగా చెప్పబడినది. నా భక్తులు మాత్రమే దీనిని పూర్తిగా అవగాహనం చేసుకొని నా భావమును పొందుదురు. భగవానుడు ఇంతవరకు దేహమును, జ్ఞానమును, జ్ఞేయములను గూర్చి సంక్షేపముగా వివరించెను. వాస్తవమునకు ఈ జ్ఞానము, జ్ఞాత, జ్ఞేయము, జ్ఞాన విధానములను మూడు అంశములకు సంబంధించినది. ఈ మూడును కలిసినప్పుడే అది విజ్ఞానము లేక విజ్ఞాన శాస్త్రం అని చెప్పబడును. అట్టి సంపూర్ణ జ్ఞానమును కేవలము శ్రీకృష్ణ భగవానుని శుద్ధ భక్తులే ప్రత్యక్షముగా అవగాహన చేసుకొనగలుగుదురు. ఇతరులకు అది సాధ్యము కాదు. చివరి దశలో ఈ మూడు అంశములు ఏకమగునని అద్వైతులు చెప్పుదురు. కానీ భక్తులు ఈ విషయములు అంగీకరింపరు. జ్ఞానము మరియు జ్ఞానాభివృద్ధి అనగా కృష్ణ చైతన్యమున తనను గూర్చి తాను అవగాహనం చేసుకొనుటయని అర్థము. మనము భౌతిక చైతన్యంతో నడపబడుచుందుము, కానీ మనము మన చైతన్యమునంతటిని కృష్ణపరమైన కార్యకలాపముల వైపునకు మరలిచ్చినచో శ్రీకృష్ణుడే సర్వస్వమని గుర్తించి యథార్థ జ్ఞానమును పొందుదుము. మరో మాటలో జ్ఞానము అనగా భక్తి యొక్క సేవను సంపూర్ణముగా అవగాహన చేసుకొనుటయందలి ప్రాథమిక దశ మాత్రమే. పంచ పంచదశాధ్యాయమునందు ఈ విధముగా స్పష్టంగా వివరింపబడినది. సారాంశం చెప్పవలనన్న ఆరు మరియు ఏడవ శ్లోకములందలి మహాభూతాన్ని మొదలుకొని చేతనాధృతి వరకు గల శబ్దములు, భౌతికాంశములు మరియు జీవన లక్ష్యములు కొన్నింటిని గూర్చి వివరించునని తెలుసుకొనవచ్చును. ఇప్పుడు ఇరవైవ శ్లోకం. ప్రకృతిం పురుషం చైవ విద్యానాది ఉభావపి వికారాం చ గుణం చైవ విద్ధి ప్రకృతి సంభవాన్. దీని యొక్క భావము, భౌతిక ప్రకృతి మరియు జీవులు రెండును అనాది అని తెలుసుకొనవలెను. వాని అందలి సకల పరివర్తనములు మరియు భౌతిక గుణములనునవి భౌతిక ప్రకృతి నుండి ఉద్భవించినవి. ఈ అధ్యాయమునందు తెలుపబడిన జ్ఞానము ద్వారా ఎవరైనను కర్మక్షేత్రము మరియు దేహము నెరిగిన క్షేత్రజ్ఞులను జీవాత్మ పరమాత్మ గూర్చి ఎరగవచ్చును. కర్మక్షేత్రమైన దేహము భౌతిక ప్రకృతిమయమైనట్టిది. దాని యందు బద్ధుడై దేహకర్మముల ననుభవించు జీవాత్మయే పురుషుడు లేక జీవుడు. అతడే జ్ఞాత. అతనితో పాటు గల మరొక జ్ఞాతయే పరమాత్ముడు. కానీ ఈ ఆత్మ పరమాత్మ రూపములు దేవాది దేవుడైన శ్రీకృష్ణుని విభిన్న వ్యక్తీకరణములేనని మనము అవగాహన చేసుకొనవలెను. జీవాత్మ భగవానుడి శక్తికి సంబంధించినది కాగా పరమాత్మ రూపము అతని స్వరూపాంశ విస్తరణయై ఉన్నది అని భావము. ఇప్పుడు ఇరవై ఒకటవ శ్లోకం.
కార్యకారణ కర్తృత్వే హేతుః ప్రకృతిరుచ్యతే పురుషః సుఖదుఃఖానాం భోక్తృత్వే హేతురుచ్యతే. దీని యొక్క భావము, భౌతిక కార్యకారణములన్నింటికి ప్రకృతియే హేతువనియు జగత్తునందలి వివిధ సుఖదుఖానుభవములకు జీవుడే కారణమనియు చెప్పబడుచున్నది. జీవుల యందలి వివిధ ఇంద్రియముల వ్యక్తీకరణకు భౌతిక ప్రకృతియే కారణము. ఎనభై నాలుగు లక్షల జీవరాశులన్నీను భౌతిక ప్రకృతి నుండియే ఉద్భవించినవి. ఇవి అన్నీయును వాస్తవమునకు భిన్న దేహములందు జీవింపగోరు జీవుని యొక్క వివిధములైన ఇంద్రియవాంఛల చేత కలుగుచున్నవి. అతడు అట్టి వివిధ దేహములందు ప్రవేశపెట్టిన పెట్టబడినప్పుడు వివిధములైన సుఖదుఖములను అనుభవించును. అతడు అనుభవించు ఈ భౌతిక సుఖదుఖములకు అతని దేహమే కారణము, కానీ స్వయముగా అతడు కారణము కాడు. నిజస్థితిలో జీవుడు నిస్సందేహంగా ఆనందమును అనుభవించును కనుక అట్టి స్థితియే అతని వాస్తవ స్వరూప స్థితి అని భావము. జై శ్రీకృష్ణ అండి. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.